హనుమాన్ జంక్షన్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రతి నెల సత్యనారాయణ స్వామి వ్రతం, వెంకటేశ్వర స్వామి కళ్యాణం నిర్వహిస్తున్న ట్రస్టీ కాకాని బాబు అరుణ దంపతులు.
హనుమాన్ జంక్షన్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మంగళవారం ఉదయం సామూహిక రమా సహిత సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు వైభవంగా నిర్వహించారు. దేవాలయ ఫౌండర్ ట్రస్టీ కాకాని బాబు అరుణ దంపతులు గత మూడు సంవత్సరాలుగా భక్తులకు ఉచితంగా పూజ సామాగ్రి అందించి భక్తిభావం పెంపొందించేందుకు కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా కాకాని బాబు అరుణ మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో దేవాలయ ట్రస్టీగా నియమితులైనప్పటి నుండి గత మూడు సంవత్సరాలుగా ప్రతి నెల స్వామివారి జన్మ నక్షత్రం రోజున కళ్యాణం నిర్వహిస్తున్నామన్నారు. అలాగే సత్యనారాయణ స్వామి జన్మ నక్షత్రం సందర్భంగా ప్రతి నెల వ్రతాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. స్వామివారి ఆశీస్సులు ఉన్న కారణంగా సామూహిక వ్రతాలు చేయించగలుగుతున్నామని చెప్పారు. ఈ ప్రాంత ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ప్రతి నెల వ్రతాలు ప్రతి నెల తమ స్వంత ఖర్చులతో చేస్తున్నట్లు కాకాని బాబు అరుణ దంపతులు తెలిపారు. అన్నవరం స్వామి వారి వ్రతాలు అన్నవరం సత్యనారాయణ స్వామి దేవస్థానంలో నిర్వహించే విధంగా వ్రతాలను దేవాలయ అర్చకులు చక్రవాదానుల సీతారామాచార్యులు నిర్వహించారు. భక్తులు అత్యధిక సంఖ్యలో నూట యాభై మంది భక్తులు వ్రతాల్లో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి స్వామివారి పూజ సామాగ్రి అందించడంతో పాటు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
భక్తిహీనం సత్యదేవాయ నమః. యత్కృతం తు మయా దేవ పరిపూర్ణ భగవాన్ సర్వాత్మికః సర్వం సత్యనారాయణ స్వామి సుప్రసన్న వరద భవతు. అందరూ కూడా అక్షంతలో ఒక చుట్ట నీళ్లు వేసుకుని అవి కాస్త స్వామి దగ్గరగా వదిలేయండి. సుప్రీత సుప్రసన్న వరద భవతు. ఇప్పుడు అందరూ కూడా చెప్పాలంటే ఈ వ్రతాన్ని అందరూ కూడా ఆచరిస్తూ ఉండాలి. అందరూ ఆచరిస్తే ఈ వ్రతాలలో స్వామి యొక్క వ్రత కథలు అందరూ కూడా తెలిసినవే. చెప్పాలంటే అందరూ వ్రతాలు చేసుకుంటూ ఉండాలి, వ్రత కథలు తెలిసినవే. వాస్తవానికి ఈ వ్రతానికి ఎన్ని కథలు ఉన్నాయో తెలిసింది? ముప్పై రెండు వేల కథలు. పూర్వంలో ప్రాతకాలం లేచి తలస్నానం ఆచరించి అందరూ కూడా వ్రతాన్ని పూర్తి చేసుకుని స్వామి యొక్క మహిమ గల ముప్పై రెండు వేల కథలు కూడా అందరూ కూడా చదువుకుని ఆ తరువాత భోజనాది కార్యక్రమాలతో ఈ వ్రతాన్ని పూర్తి చేసేవారట పూర్వంలో.
మనిషి వ్రతం చేయాలంటే ఇంటికి వచ్చి వ్రతం చేస్తే పూజా సామాన్లు ఐదు వేలు అవుతాయి. అవుతాయా? అవ్వా? సరే, మొత్తానికి ఐదు వేలు అయితే ఏమైనా పంతులు గారు చేసి పెడతారంటే ఇప్పుడున్న పంతులు గారు వస్తే మహా అయితే ఏదో కొద్ది కొద్ది వారిగా వచ్చిన పంతులు గారు, మంత్రాలు వచ్చిన పంతులు గారు అయితే ఒక వెయ్యి రెండు వేలు తీసుకుంటాడు. మొత్తం నాలుగు వచ్చిన పంతులు గారు వచ్చానుకో ఒక ఐదు వేలు పదివేలు తీసుకుంటాడు. అంతేనా? అమ్మో ఇది తీసుకోవాలని కష్టం అంటారా? పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇవి అక్కడ దాకా వెళ్తే ఏమవుతుంది? ఆ ఖర్చులు అక్కడ దర్శనం. ఈ మధ్య టీవీ వ్రతం చేసుకున్నారు. ఈ పునః కాలమాన పరిస్థితుల్లో పిల్లలకి ధర్మాన్ని అందించేవారు లేరు, పూజా పునస్కారం అందించేవారు లేరు. ఈ రోజు కాలమాన పరిస్థితుల్లో అందించాలి నలుగురికి, మన పిల్లలందరికీ కూడా. ఈ భూలోకంలో మానవులు దుర్భరమైన కష్టాలు పడుతున్నారయ్యా. వీరు కష్టాలు కాస్త తొలగించి నీతి బాధలు, అనేక కష్టాలు, రుణ బాధలు కాస్త ఇబ్బంది పడుతూ అనేక కష్టాలు పడుతున్నారట. అయ్యో ఏంటి భూలోకంలో మానవులకి ఇన్ని కష్టాలు ఉన్నాయి అని ఆలోచించి ఆయన కాస్త చక్రం సఖరీట కుండలం సపీత వస్త్రం అంటే ఏం చెప్పంటావయ్యా, సకల లోకాలు తిరిగి తిరిగి వచ్చాను, దాంట్లో భూమించారట. శ్రీ మహావిష్ణువును తెలియజేస్తున్నారు ఇక్కడ. సహజంగా ఎదురు రాశారు.